నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చూస్తుంది వచ్చేసి కోదండరామస్వామి ఆలయం. ఈ ఆలయం శంషాబాద్ దగ్గరలో ammapalli అనే విలేజ్లో ఉంది. ఇక ఈ ఆలయంలోకి వెళ్ళి ఈ ఆలయం విశిష్టత ఏంటి, ఇక్కడ విషయాలు ఏంటనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గోపురం ఎత్తు 30 అడుగులు ఉంటుంది. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో వేంగ చాళుక్యులు నిర్మించారట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఆలయంలో కొన్ని వందల సినిమాల్ని అలాగే సీరియళ్ళను కూడా షూటింగ్ చేశారట. చాలా సీరియళ్ళు కూడా ఇక్కడ తీశారట. అలాగే ఇక్కడ తీసిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్గా హిట్ కొట్టేదంట. ఇక్కడ మీరు గమనించినట్టయితే గోపురంలోనే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గోపురంపై శ్రీ మహావిష్ణు అవతారం, అలాగే రాముడి అవతారాన్ని మరియు లక్ష్మీ నరసింహ అవతారాన్ని కూడా స్పష్టంగా నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్న చిన్న పావురాల్లాగా చాలా అద్భుతంగా అయితే ఆ గర్భగుడి పైన చెక్కారనమాట. ఇంకొకటి, ఈ ఆలయ గర్భగుడి లోపల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉండదు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభంలో అయితే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఈయన కోదండరామస్వామి అన్నమాట. శ్రీరాముల వారు పట్టాభిషిక్తుడై ఉన్న సమయానికి అప్పటికి ఆంజనేయ స్వామి ఈయనకు పరిచయం అవ్వలేదు. అందువల్ల ఈయన విగ్రహాన్ని రాముల వారితో పాటు ప్రతిష్ఠించలేదు. ఇక్కడ మీకు కనిపించేది కూర్మావతారం. కూర్మం అంటే తాబేలు. ఈ తాబేలు ఎక్కడ ఉంటే అక్కడ కోనేరు ఉన్నట్టు, అలాగే మోక్షానికి మార్గం కూడా అని చెప్పేసి చెప్తుంటారు. ఫ్రెండ్స్, మన వీడియోని ఇప్పటికే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్తిగా పైన ఒక స్తంభం, కింద దీపాలు పెట్టేందుకు వీలుగా ఎలా నిర్మించారో చూడండి. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఉపాలయాలు ఇవన్నీ ఆంజనేయ స్వామి మరియు అలాగే శివుడిది సంబంధించినటువంటి ఉపాలయాలు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ నైట్ ఏదో వెడ్డింగ్ అయిందనుకుంటా, మొత్తం దానికి సంబంధించినటువంటి డెకరేషన్స్ అయితే ఉన్నాయి. ఆ ఎదురుగా కనిపించేది మనకు మండపంలో ఉంది. చుట్టూ అంబియన్స్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఈ కొబ్బరి చెట్ల మధ్యలో ఇంత విశాలమైన ప్రదేశం. కరెక్ట్ టైంకి సన్ రైజెస్ చూడండి ఎలా వచ్చాయో. అక్కడ ఎదురుగా కనిపించేది శ్రీరాముల వారి రథాన్ని ఉంచే స్థలం. ఇప్పుడైతే కనిపించట్లేదు ప్రస్తుతానికి రథం. ఈ ఆలయ కోనేరు అయితే చాలా బాగుంది. ఈ ఆలయ కోనేరులో కొన్ని స్తంభాలు హిందువులు నిర్మించినట్టుగా, మరికొన్ని స్తంభాలు అయితే ముస్లిమ్స్ నిర్మించినట్టుగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఆలయ నిర్మాణంలో హిందూ ముస్లింలు పాలు పంచుకోవడం అయితే జరిగింది. అందువల్ల మనకు రెండు రకాల ఆలయ తోరణాలు అయితే కనిపిస్తాయి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళడానికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మటుకు వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్ అయితే. ఇక్కడ చూడండి, ఫారినర్స్ కూడా విజిటర్స్గా వచ్చారు. ఆలయాన్ని విశిష్టత తెలుసుకునేందుకు వాళ్ళు కూడా ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. వాళ్ళతో పాటు ఒక గైడ్ కూడా ఉన్నారు. పాపం చెప్పులు విప్పేసరికి ఎండ బాగుండడం వల్ల కాళ్ళు కాలుతుంటే ఉరుకుతూ ఉన్నారు వాళ్ళు. ఇక్కడ ఎదురుగా అయితే ఇంకో ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభంపై అయితే నాగుపామును అయితే చెక్కారు. ఇక్కడ నాకు ఇంకొక ఆర్చ్ ఎందుకో అట్రాక్షన్గా అనిపించింది. కాకపోతే లోపలికి వెళ్ళడానికి అయితే వీలుగా లేదు. చుట్టూ ఫెన్సింగ్ వేశారనమాట. అక్కడ ఏముందో చూద్దామని అనుకున్నాను, కాకపోతే వీలు కాలేదు లోపలికి వెళ్ళడానికి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, ఉంటాను మరి.